Welcome to Ybrant TV. నేను మీ రాజు. చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా రెండు చోట్ల పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అలాగే టీడీపీ వర్గీయులు కూడా అదే మాట అంటున్నారు. ఎప్పుడు లేనటువంటి విధంగా ఈసారి చంద్రబాబు నాయుడు రెండు చోట్ల పోటీ చేసే అవకాశం ఉంది. మొదటగా తను ఎప్పుడు పోటీ చేసే నియోజకవర్గం కుప్పం, అలాగే ఉత్తరాంధ్రలో భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఈసారి రెండు చోట్ల పోటీ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. 2019 ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడం అనేది జరిగింది. ఈసారి భీమవరంతో పాటు తిరుపతిలో ఈసారి పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. దీనికి గల కారణాలు ఏంటంటే ఇక్కడ అంటే ఉత్తరాంధ్రలో చంద్రబాబు నాయుడు పోటీ చేయడం వల్ల అక్కడ ఉత్తరాంధ్రలో టీడీపీ నేతలని, ఓటర్లని ప్రభావితం చేయడం ఒకటి. అలాగే రాయలసీమలో ఇటు పవన్ కళ్యాణ్ అక్కడ ఓటర్లని, అక్కడ నాయకులను ప్రభావితం చేయడం, రెండు విషయాలు ఇక్కడ రెండు కాన్సెప్ట్ తోటి తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. సో ఇటు చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ రెండు రెండు చోట్ల పోటీ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకుంటున్నట్లు తెలుస్తుంది. అలాగే Balakrishna గతంలో అంటే 2 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యే గెలిచారు. ఈసారి Hindupur MLA అభ్యర్థిగా లోకేష్ని బరిలో దింపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే గుడివాడ కొడాలి నాని అడ్డగా కూడా పేరుంది. సో అక్కడ గుడివాడలో కొడాలి నానిని ఎదిరించాలంటే నందమూరి ఫ్యామిలీ నుంచి ఉన్న వ్యక్తి అయితేనే కరెక్ట్, అందులో Balakrishna అయితేనే కరెక్ట్ అని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటున్నట్లు కూడా సమాచారం. సో ఇక్కడ మంగళగిరిలో 2 సార్లు అంటే Nara Lokesh 2 సార్లు ఓడిపోవడం అనేది జరిగింది. అదే హిందూపూర్ అయితే టీడీపీ పార్టీకి కంచుకోట. సో లోకేష్ గెలుపు అనేది సులువు అవుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అందుకని చెప్పేసి Balakrishna అటు గుడివాడలో వెళ్తే అటు ఒకటేసారి కొడాలి నానికి చెక్ పెట్టచ్చు, ఇటు లోకేష్ని కూడా గెలిపించుకోవచ్చు అని చెప్పేసి కూడా టీడీపీ నేతలు భావిస్తున్నారు. సో వీరితో పాటు ఇంకా ప్రముఖులకు కూడా కొన్ని చోట్ల మార్పులు చేర్పులు అయితే ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా అంటున్నారు. మళ్ళీ దీని వెనుక ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఏమైనా ఉందా అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ వర్గీయులు. ఎందుకంటే ఇప్పుడు జగన్ని ఢీ కొట్టాలంటే అస్త్రాలు కూడా పెద్దగా ఉండాలి. అందుకని చెప్పేసి కీలక నేతలని మార్పులు చేర్పులు చేయడం ద్వారా డెఫినెట్గా ఎఫెక్ట్ అనేది ఆ నియోజకవర్గంలో ఆ ఏరియాలో పడుతుంది కాబట్టి సో డెఫినెట్గా ఇలాంటి మార్పులు చేయాలి అని చెప్పేసి కూడా ప్రశాంత్ కిషోర్ సూచించినట్టు తెలుస్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు ఎప్పుడు లేని విధంగా ఈసారి రెండు చోట్లలో పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. కుప్పం అయితే చంద్రబాబు నాయుడు అడ్డగా చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తరాంధ్రలో కనుక పోటీ చేస్తే అక్కడ ఉత్తరాంధ్ర ఓటర్లని ప్రభావితం చెయ్యొచ్చు టీడీపీ పార్టీ నుంచి అని చెప్పేసి కూడా అంటున్నారు. అలాగే ఇంకొక నినాదం, ఒకే కుటుంబం ఒకే టికెట్ అనే నినాదంతో కూడా ఈసారి టీడీపీ నేతలు ఆలోచిస్తున్నట్టు కూడా సమాచారం. ఇది పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి తీసుకున్న నిర్ణయంగా కూడా ఈ నిర్ణయాన్ని భావించవచ్చు. అంటే ఇప్పుడు మరి Balakrishna కూడా గతంలో అన్నారు కొడాలి నానిపైన ఈసారి డెఫినెట్గా నేను వచ్చి పోటీ చేస్తానని. అక్కడ ఎన్టీఆర్ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు, అలాగే టీడీపీ క్యాడర్ ఉంది. బట్ టీడీపీ నుంచి సరైన నాయకులు లేక కొడాలి నాని ఎన్నిసార్లు గెలుస్తున్నారని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది కూడా జరిగింది. అందుకని Balakrishna కనుక అక్కడ ఉంటే డెఫినెట్గా కొడాలి నానిని కూడా ఓడించవచ్చు అని చెప్పేసి కూడా టీడీపీ వర్గీయులు భావిస్తున్నారు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ తిరుపతి, అలాగే భీమవరం, చంద్రబాబు నాయుడు కుప్పం, అలాగే భీమిలి నియోజకవర్గం అయితే బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నట్టు సమాచారం. Hindupur MLA నుంచి అంటే Balakrishna ని గుడివాడకి షిఫ్ట్ చేసి అక్కడ లోకేష్ని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టే ఆలోచనలు అయితే టీడీపీ పార్టీ చేస్తుంది. అలాగే రామకృష్ణారెడ్డి ఇప్పటివరకు అంటే లోకేష్ పైన గెలిచిన వ్యక్తికి కాకుండా ఈసారి అక్కడ అంటే మరొకరికి టికెట్ ఇచ్చే ఆలోచనలో చేనేత వర్గీయులు ఎక్కువ మంది, అక్కడ ఓటు శాతం కూడా ఎక్కువ కాబట్టి వైసీపీ నేతలు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా చూస్తున్నారు మంగళగిరి నియోజకవర్గంలో. సో టీడీపీ వాళ్ళు కూడా అలాంటి బలమైన నేత కోసం కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా చూస్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇక్కడ మామ స్థానంలో అల్లుడు వస్తున్నారు. అంటే హిందూపూర్ Balakrishna గుడివాడ షిఫ్ట్ చేసి ఇక్కడ లోకేష్ రావడంతో ఇక మామ స్థానానికి లోకేష్ ఎసురు పెట్టిండా, అలాగే లోకేష్ ఇప్పటి వరకు అయితే గెలవలేడు. Hindupur MLA అభ్యర్థిగా ఉంటే డెఫినెట్గా గెలుస్తాడా? అలాగే Balakrishna గుడివాడ నుంచి కొడాలి నాని పైన గెలిచే సత్తా Balakrishna కి ఎంతవరకు ఉంది? గతంలో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ ఈసారి 2 చోట్ల మళ్ళీ పోటీ చేస్తున్నారు. డెఫినెట్గా తిరుపతి ఆర్ భీమవరంలో గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అలాగే ఎప్పుడు లేని విధంగా ఈసారి 2 చోట్ల పోటీ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మరి ఈ విధంగా అంటే రాజకీయాలు ఏ విధంగా రాణిస్తాడు? మరి నిర్ణయాలతోటి వైసీపీకి చెక్ పెట్టే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.